ఇదివరకు ఈ ఏళ్ళు చాలా తేడా ఉంది. ఆ రోజు చూపించాను కదా నీకు మొదటిసారి. ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది.
ఈ బెండ్లోనే నేను రాలేదు నేను.
ఎందుకు లేదు? ఇదివరకు ఎంత బెండ్ ఉన్నది.
ఈ బాగా నొప్పులు వస్తున్నాయి నాకు.
అంటే ఈ కాలు కూడా లావు ఉండేదిలేండి. అదే కాలు ఈ కింద కూడా మోకాల కాంతి కూడా
ఆ వాపులు తగ్గినాయి.
ఇవన్నీ ఇంతకుముందు వాపు ఉండేది ఈడి దాకా
కిందకి ఎలబడేవి.
మొన్న వచ్చినప్పుడు కూడా ఉంది.
కిందకు.
మొన్న వచ్చినప్పుడు కూడా ఉంది.
ఈ వాపులు తగ్గినాయి. ఈ బెండు చాలా ఉన్నది ఇంతకుముందు. ఇంతకుముందు ఇట్లా చేయి పెడితే లోపలికి చెయ్యి వెళ్ళిపోయేది. ఫస్ట్ నువ్వు లేపాకు పైకి, అట్లా లేపోయేది, లోపలికి పోతా ఉన్నాయి. ఇప్పుడు అట్లా లేదు, కొంచెం తగ్గింది. ఇంకొంచెం బరువు తగ్గితే ఆటోమేటిక్గా అన్నీ సెట్ అయిపోతాయి. ఇంకా
తగ్గే కొద్ది నొప్పులు ఎక్కువ అవుతాయి. ఏంది తగ్గే కొద్ది నీ మందులు మరి కింద కూర్చొని లెగవాలి మరి. నేను మందులు మింగుతున్నా నువ్వు ఇస్తున్నావు అంటే కాదు మరి.
ఇది వరకు ఇప్పటికి నీకేం తేడా అనిపించట్లేదా?
అది తెలిస్తే నీకు ఎందుకు చెప్పను.
నీకున్న ప్రాబ్లం చెప్పు.
నాకున్న ప్రాబ్లం అంటే ఈ నొప్పులు పుడుతున్నాయి నాకు.
ఇది వరకు
ఇది ఒకటే తగ్గినట్టు అనిపిస్తుంది.
ఈ వాపు నొప్పి ఇది వరకు ఉన్నట్టే ఉందా ఇప్పుడు?
నైట్ మాత్రం బాగా తీపులుగా ఉంటున్నాయి పగల మీద కూడా.
ఇది వరకు పగలు ఎక్కువ ఉండేవి కదా.
ఒకటి నడుతుంటే పట్టి ఇడుతున్నాయి కాళ్ళు ఒకేళ కాడ.
ఇట్లా ఆడ పట్టుకొని వచ్చినావు ఫస్ట్.
ఏడు ఉన్నాయండి.
ఈ వాపు ఈడ ఉన్నది ఇంతకుముందు, ఈడ దాకా ఉన్నది వాపు.
మొన్న వచ్చినప్పుడు ఇదంతా ఉంది. ఇది కూడా తగ్గదంట. ఇది
తగ్గుతుంది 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 తగ్గుతుంది.
వాకింగ్ చేసినప్పుడు కూడా ఎక్కువగానే ఉన్నాయి నొప్పులు.
వాకింగ్ పోవాకు,
వద్దంటావా?
మట్టి రోడ్డు మీదనే పొమ్మని చెప్పినాను,
మట్టి రోడ్డు ఇంక నేనేడ తేవాలి?
వేపించుకో.
మీరేమిస్తే మరి నడిచేదాన్నేమో.
మట్టి రోడ్డు మీద పోతే నీకు స్ప్రింగ్ లెక్క వస్తుంది, నొప్పి తగ్గుతుంది. సిమెంట్ రోడ్డు తార్ రోడ్డు మీద పోతే నొప్పి వస్తుంది అని చెప్పాను నేను పోయినసారి వచ్చినప్పుడు.
మరి ఉన్న రోడ్లు అవి నేనేం చేయాలండి?
కొంచెం కిందికి పోతే పొలాలు ఉన్నాయిగా,
ఓ అటు పోవాలి ఇంకా.
మరి పో. అబ్బాయి బండి వేసుకొని వదిలిపెడతానన్నాడుగా,
అబ్బాయి చదువు పోయి వచ్చేలా సరిపోదు.
హలో, చెప్పు గోవిందు, చెప్పు గోవిందు.
అమ్మాయిని తీసుకుని పో,
రేపు పొద్దున్న
కూతురునో మనవరాలనో తీసుకొని పో.
అది చూపించుకోమను నీకు లింక్ ఒకటేగా మనం ఇవ్వాల్సింది, చూపించుకోమను. ఇస్తా ఉండయి అని చెప్పు. ఉండయి అంటండి, లాకర్లో ఉన్నాయంటే రేపు పొద్దున్న ఇస్తామన్నారండి. మనకు కావాల్సిన ఏమి ఉండయి రాసి రాసి ఇమ్మనంట. మీరు లింక్ ఉందని చెప్పు, చెప్పమనండి. ఉంది ఉంది, చూపిద్దాం. చూపించినాకే పెట్టుకోండి అగ్రిమెంట్, ఇప్పుడేం అవసరం లేదు. చూపించినాకే పెట్టుకోండి.
చాలా తగ్గినాయి మా వాకులు,
రేపు పొద్దున వస్తుంది అది.
చాలా తగ్గినాయి.
వాపు తగ్గినాయి నేనే చెప్తున్నాను.
ఆ వీధిలో వాడు 2 సార్లు చేశాడు. వాడెవడో అదే అడిగాడంట.
ఉన్నాయి బాగా.
అది బరువు మీద లావుందా?
ఆ వీధిలో ఒకటి అడిగాడంట కాకినాడ లింక్ ఉన్నాయి అది తీసుకురండి అన్నాడంట. అదే ఇదే ఉన్నారు అదే. తీసుకుని వస్తే చూద్దామన్నా చూడాలన్నారు. ఎవడో మరి రేపు పొద్దున్న జరిగింది.
వాపులు తగ్గినాయి, వంకలు కొంచెం తగ్గినాయి, నొప్పులు కొంచెం తగ్గినాయి, ఈ ఏళ్ళ తేడా కొంచెం తగ్గినాయి.
ఈ ఈ గునుకుల దగ్గర నొప్పి అంటుంది అదేనా?
చేతులు
ఈ ఏళ్ళను ఒక్కోసారి నడుము కూడా నొప్పి వస్తుంది.
చేతులు.
బోర్ వాటరా?
మామూలు మనుషులు ఇయ్యే.
బోరు వాటర్ మేము వాడేది. ఎక్కడ ఏది మల్లారంలో నుంచి తెచ్చుకుంటాం పక్కన ఊర్లో. అందరూ మినరల్ వాటర్ వాడితే మేము అది తాగట్లా, చానాలు బట్టి బోర్ వాటర్.
ఫిల్టర్ వాటర్ కాదు, మామూలు వాటర్.
ఈ మినరల్ వాటర్ వాడినాక ఏని అని పడ్డాయి. ఎందుకేమో ఫెయిల్ అయినట్టుంది. లేదు, మందు రెండు రకాల మందులు కొట్టారే. నాకు ఇచ్చే ఆయిల్ ఒకటి ఇస్తున్నారు కదా.
దాంట్లో అన్ని మిక్స్ ఉంటాయి. ఇవి మూడు రకాలు
మరి మాకు ఇచ్చేది ఒకటే ఆయిల్.
అన్నీ కలిపి ఉంటాయి తల్లి దాంట్లో. ఏం చెప్తాము
డౌట్ ఉన్నదల్లా అడగద్దండి, డాక్టర్ అడగ.
నేను అడగొద్దని చెప్పిన.
వాళ్ళ నాన్న ఆర్ఎంపీ డాక్టరు చనిపోయాడులే.
ఇప్పుడు వాళ్ళ అన్న తమ్ముడా అన్న.
వాళ్ళ ఇంటికి వాళ్ళ తమ్ముడే
వాళ్ళ తమ్ముడే.
అక్కడ మంచి పేరు గలవాడే, చనిపోయాడు.
అబ్బో, ఆడు మందులు కూడా వాడతాడు ఇలాగా.
నువ్వెందుకు నేర్చుకోలే?
మాకు నేర్పలేదు, మరి ఏం చేస్తా? అందుకే అంత డౌట్లు అడుగుతుంది నేను. బండే ఎక్కలేకపోతున్నావు.
అమ్మా
మందులు అంటే కనీసం 8-6 నెలలకు బండి అన్న ఎక్కాలా వద్దా?
ఎక్కొద్దు మరి.
మరి ఎక్కలేదుగా.
లేదు, ఆయన చెప్పింది ఇక 2 నెలలే టైం, 8 నెలలు అన్నాడు ఆయన.
అబ్బో, ఏందండి అడిగాను గట్టిగా చేస్తున్నావా ఏంది?
ఓరే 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 హలో.